Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రేషన్ కార్డుదారులకు శుభవార్త. తెలంగాణ రాష్ట్రంలోని తెల్ల రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం పండగ లాంటి వార్త చెప్పింది. ఉగాది నుంచి రేషన్ షాపులలో సన్న బియ్యం పంపిణీ చేయనున్నట్లు ప్రకటించింది.
గురువారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్లుగా నమోదైంది. గత ఏడాది ఇదే రోజున పదమూడు వేల ఐదు వందల యాభై ఏడు మెగావాట్ల డిమాండ్ రికార్డైంది. నిరుడు మార్చి ఎనిమిదిన అత్యధిక విద్యుత్ డిమాండ్ పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లు నమోదైంది. నిరుడు కన్నా ఈసారి ఒక వెయ్యి ఐదు వందల ముప్పై తొమ్మిది మెగావాట్లు అధికంగా డిమాండ్ వచ్చింది. ఈ నెల పద్దెనిమిదిన పదహారు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మెగావాట్ల డిమాండ్ రాగా గురువారం గరిష్ట పీక్ డిమాండ్ నమోదైంది. రాష్ట్రంలో మార్చి నెల నుంచి ప్రతిరోజు విద్యుత్ డిమాండ్ పదహారు వేల మెగావాట్లకు మించి నమోదవుతున్నది. సర్కార్ అనుకున్నట్లే ఈసారి అత్యధిక డిమాండ్ పదిహేడు వేల మెగావాట్లు దాటింది. అయినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కరెంటు సరఫరా జరుగుతుంది. హైదరాబాద్ కేంద్రంగా ఉన్న దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలో కూడా రికార్డు స్థాయిలో డిమాండ్లు నమోదవుతున్నాయి.